పెండెం రిసార్ట్స్ ములుగు జిల్లా టూరిజం హబ్గా అభివృద్ధి చెందుతున్న Ramappa, Laknavaram, Medaram, Bogatha water falls, tribal university, Kendriya Vidyalaya, national హైవేకి అతి చేరువలోనున్నది. ఈ పెండెం రిసార్ట్స్లో ఇప్పుడు అద్భుతమైన అవకాశం. మూడు లక్షల నగదు చెల్లించినచో నూట ఇరవై ఒక గజాల ప్లాట్తో పాటు ఒక లక్ష రూపాయల విలువైన బంగారం మీ సొంతం. మరొక అవకాశం, ఈఎంఐ పద్ధతిలో బంగారాన్ని మీ సొంతం చేసుకోవచ్చు. మా రిసార్ట్స్ అన్ని వసతులతో club house, swimming pool, indoor మరియు అవుట్డోర్ గేమ్స్, సువిశాలమైన యాభై మరియు ముప్పై అంతర్గత రోడ్లతో ఎంట్రన్స్ ఆర్చ్, చుట్టూ ఫెన్సింగ్, చిల్డ్రన్ ప్లే ఐటమ్స్తో మనోహరంగా నిర్మించబడును. కావున ఫ్లాట్తో పాటు బంగారాన్ని పొందే అద్భుతమైన అవకాశాన్ని అందిపుచ్చుకొనుటకు వివరాలకు సంప్రదించండి.